ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. గేదెల ఆహారాన్ని తిన్న తర్వాత నోట్లోకి మళ్ళీ వెనక్కి తెచ్చుకుని నెమరు వేస్తూ ఉంటాయి. తద్వారా జీర్ణక్రియ వాటికి బాగా జరుగుతుంది. అలాగే ఆవులు కూడా అలాగే చేస్తుంటాయి. మనకు మాత్రం అలాంటి ప్రక్రియ లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళా డైజెషన్ అక్కడ బాగా జరగాలంటే ముందుగా నోట్లో జరగాల్సిన జీర్ణక్రియ సవ్యంగా జరిగితేనే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లాల్సిన మెకానిజం అంతా బాగా వెళుతుంది. నోట్లో సవ్యంగా జీర్ణమైతేనే పొట్టలో ఆహార పదార్థాలు జీర్ణం అవటానికి కావలసినవన్నీ బాగా జరుగుతాయన్నమాట. మరి ఎన్నిసార్లు నమలాలి అనే విషయానికి వస్తే ఇది కూడా మీరు చెప్పాలా, మాకు తెలియదేంటి, మా ఇష్టం, మేము ఎన్నిసార్లు అయినా నములుతాం, మింగేయచ్చు అని అనుకోవచ్చు మీరు. కాదు, దీనికి మన పెద్దలైతే ముద్దను ముప్పై రెండు సార్లు నమలాలనే సూక్తిని పెట్టారు. నిజంగా ఈ మాట వినేసరికి ఇదేమన్నా సాధ్యమయ్యే విషయమా అనిపిస్తుంది. ఇదేమన్నా సత్యమా, ఏదో ప్రాస కోసం పెట్టారు కదా అనుకుంటాం. నిజంగా ముద్దను ముప్పై రెండు సార్లు నమలాలని సూక్తిని పెట్టిన ఆయన కూడా ముప్పై రెండు సార్లు నమిలి ఉండరు, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ ఇందులో చాలా సైన్స్ ఉంది అని మీకు సైంటిఫిక్గా కొన్ని వాస్తవాలను ఈరోజు వివరించబోతున్నాం. మన పెద్దలు ము ముద్దను ముప్పై రెండు సార్లు నమలాలి అని, లేదా ఘనాన్ని త్రాగాలి, లేదా ద్రవాన్ని నమలాలి అని ఇట్లా చెప్పారు. అంటే ఘన పదార్థాలను త్రాగేంత పలచగా వరకు నమలాలని, ద్రవ పదార్థాలు పెట్టుకున్నప్పుడు ఘనం అనుకుని దాన్ని చప్పరించాలని ఇట్లా చెప్పారు. మనం ముద్దను ముప్పై రెండు సార్లు నమలటం అనేది కనుక మనం చేస్తే, బ్రేక్ఫాస్ట్ దగ్గర కూర్చుంటే అది ఒక్కొక్క ముద్ద నమిలేసరికి ముప్పై రెండు సార్లు చొప్పున లంచ్ టైం అవుతుంది. లంచ్ మొదలెడితే నమలటం పూర్తయ్యేసరికి డిన్నర్ టైం అవుతుంది. డిన్నర్ మొదలెడితే పడుకునే టైం అవుతుంది. మరి ఇట్లా చూస్తే నమలటమే సరిపోతుంది, మేకలాగా మాకు ఇంకో పని లేదు కదా అనిపిస్తుంది. కానీ సైంటిఫిక్గా కూడా ఇది ఆరోగ్యానికి ఎంత మంచిదని రుజువైందో ఒక వాస్తవాన్ని మీకు తెలియచేస్తాను. బాదం పప్పుల్ని ఒక వంద మందికి ఇచ్చి పదిసార్లు నమిలిచ్చారు. ఇక రెండో వంద మందికి బాదం పప్పుల్నిచ్చి ఇరవై సార్లు నమిలిచ్చారు. మూడో వంద మందికి బాదం పప్పుల్నిచ్చి ముప్పై సార్లు నమిలిచ్చారు. నాలుగో వంద మందికి బాదం పప్పుల్నిచ్చి నలభై సార్లు నమిలిచ్చారు. వీళ్ళందరికీ ఏమేమి మార్పులు వచ్చాయని లోపల సెల్యులర్ లెవెల్లో టెస్టులు చేశారనమాట. పొట్టా ప్రేగుల్లో జరిగే ఎంజైమ్స్ కానీ, జ్యూసెస్లో కానీ డైజెషన్ జరిగే విషయాల్లో, ప్యాంక్రియాస్లో వచ్చే మార్పుల్ని ఇలా నమిలించి గమనించారనమాట. అందరికంటే ఎక్కువగా బెనిఫిట్స్ ఎవరికి వచ్చాయంటే ముప్పై కంటే కూడా నలభై సార్లు నమిలిన వారికి ఎక్కువ వచ్చాయి. అంటే ముప్పై పర్లేదు, ముప్పై నుంచి నలభై సార్లు నమిలిన వారికి ఎక్కువ బెనిఫిట్స్ వచ్చాయి. పది సార్లు ఇరవై సార్లు నమిలిన వారికంటే వాళ్ళకి ముప్పై నలభై సార్లు నమిలిన వారికి చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయని వీళ్ళు రుజువు చేశారన్నమాట. అమెరికాలో ఈ పరిశోధన ఇట్లా చేశారు దీని మీద. ఏమిటి అంటే మనం స్లోగా నమిలి ఎక్కువసార్లు నమిలి తినేసరికి ఆహార పదార్థాలు ఇక్కడే బాగా బ్రేక్ అవుతాయి. నోట్లోనే ఫైవ్ పర్సెంట్ డైజెషన్, కొవ్వులనే ఐదు పర్సెంట్ డైజెషన్ నోట్లో అవ్వాలి. యాక్చువల్గా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ శాతం డైజెషన్ నోట్లోనే ఎక్కువ జరుగుతుంటాయి. అంటే బాగా నమిలితే నోట్లో ఉండే లాలాజలం ఎక్కువగా తయారవుతుంది, నోట్లో ఉండే ఎంజైమ్స్ ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి నమలటం వల్ల. ఇవన్నీ ప్రాపర్గా నమలటం వల్ల దంతాల మధ్యలో పడి మెతుకులు మొక్కలు కానీ ఏమైనా పప్పులు కానీ చిన్న చిన్నగా విభజించబడతాయి. ఈ నోట్లో నమలటం అనే ప్రక్రియ బాగా జరిగినప్పుడు, పదార్థాలు చిన్న చిన్నగా అయినప్పుడు వీటి యొక్క టేస్ట్ మన నర్వస్ ద్వారా బ్రెయిన్కి వెళుతుంది. నర్వస్ ద్వారా అక్కడి నుంచి సంకేతాలు తదుపరి జీర్ణక్రియ జరగాల్సిన పొట్టకి, ప్రేగులకి, ప్యాంక్రియాస్కి, లివర్కి వీటన్నిటికీ ఇక్కడి నుంచి సిగ్నల్స్ వెళతాయి అన్నమాట. ఈ మెల్లగా నమిలినప్పుడు, ఎక్కువసార్లు నమిలినప్పుడు ఆహారాల్లో ఉండే కొవ్వుల మోతాదు ఎంత, ప్రోటీన్ మోతాదు ఎంత, పిండి పదార్థాల మోతాదు ఎంత ఉంది, ఇందులో ఏవేవి ఉన్నాయి అనేది ఇక్కడి నుంచి సిగ్నల్స్ ఇతర అవయవాలకన్నిటికీ పాస్ అయిపోతుంది అన్నమాట. తద్వారా ఈ ఆహారం నోట్లోంచి పొట్టలోకి, ప్రేగుల్లోకి వెళ్ళేసరికి ఆ భాగాలు వీటిని అరిగించటానికి కావలసిన డైజెస్టివ్ జ్యూసెస్ని, యాసిడ్స్ని, ఎంజైమ్స్ని, ఇతర డైజెస్టివ్ హార్మోన్స్ని తయారు చేసుకోవటానికి ఈ స్లోగా నమలటం, ఎక్కువసేపు నమలటం అనే ప్రక్రియ దోహదం చేస్తున్నదట. దీన్ని ఎలా చెప్పొచ్చంటే, మీ ఇంటికి మీ వారు నలుగురు ముగ్గురు ఫ్రెండ్స్ని తీసుకొస్తున్నారు భోజనాలకి. వాళ్ళు భోజనాలకు వస్తారని తెలిసిన వెంటనే మీకు ఫోన్ చేసి వంట రెడీ చేయమా ఇట్లా నలుగురికి అని చెప్తారు. వాళ్ళు వచ్చేసరికి మీరు ఎట్లా రెడీ చేసుకుని ఉంటారు చెప్పి కనుక ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంటికి తీసుకొస్తే అలా అనమాట. ఆహార పదార్థాలు నోట్లో ఉన్నప్పటి నుంచే పొట్టకి ఏమేమి రాబోతున్నాయి, తర్వాత ప్రేగులు ఏమేమి అవసరం, లివర్ ఏమేమి తయారు చేసి పెట్టాలి, ఎంత మోతాదులో తయారు చేసి పెట్టాలి, ఇవన్నీ సిగ్నల్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. తద్వారా అవన్నీ ప్రాపర్గా రెడీ చేసుకోవడానికి ఈ నమలటం అనే ప్రక్రియ బాగా ఉపయోగపడుతుంది. ఈ నమిలేసరికి ఎంజైమ్ యాక్షన్ ఎక్కువగా ఉంటుందట. డైజెస్టివ్ జ్యూసెస్లో నోట్లో ఉండే లాలాజలంలో క్రిమి సంహారక శక్తి ఎక్కువ ఉంటుంది. అందుకని బాగా నమలటం వల్ల, ఎక్కువసార్లు నమలటం వల్ల క్రిమి సంహారణ శక్తి బాగా ఉండి క్రిములు చచ్చిపోతాయి. డైజెషన్ నోట్లో బాగా జరుగుతుంది. నోట్లో డైజెషన్ బాగా జరిగితే పొట్టలో ఈజీ అవుతుంది, ప్రేగుల్లో ఈజీ అవుతుంది. తిన్నది ఒంటికి పట్టేది ప్రేగుల్లో నుంచి బ్లడ్లోకి వెళ్ళేది ఎక్కువ మొత్తంలో ఉంటుందన్నమాట. వేస్ట్ అవటం తగ్గిపోతుంది, గ్యాస్ ఫార్మేషన్ తగ్గిపోతుంది, అరుగుదల సమస్యలు తగ్గిపోతాయి, దొడ్లోకి ముక్కా చెక్కలు రావటం తగ్గిపోతాయి మీరు బాగా నమిలినప్పుడు.
అదే మీరు నమలకుండా మింగేయండి, వేస్ట్ రూపంలో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ దొడ్లోకి పోతుంది మనందరికీ కూడా. అందుకని ఈ నమలటం అనే ప్రక్రియ దీని వెనక ఎంత సైన్స్ ఉంది. కాబట్టి మీరు భోజనం దగ్గర కూర్చుంటే half an hour forty five minutes అన్నా కనీసం ముప్పై రెండు సార్లు నవలపోయినా కనీసం పదహారు సార్లు అన్నా ముద్ద నవలండి. ఎంత రుచి మీకు పెరుగుతుందో నోట్లో, ఎంత టేస్ట్ని ఆస్వాదించే అవకాశం నమలటం ద్వారా జరుగుతుందో మీరు ఒకసారి అనుభూతిని చేయండి. ఈ నాలుక ఎన్నిసార్లు అంగుడికట్లా టచ్ అయితే అంత టేస్ట్ ఎక్కువ తెలుస్తుంది. ఎంత నములుతుంటే అంత టేస్ట్ పెరుగుతుంది, అంత ఆస్వాదించటం పెరుగుతుంది, అంత మంచి అనుభూతి భోజనం ద్వారా మీకు కలుగుతుందన్నమాట. నమలటం ద్వారా మరి ఎంజైమ్స్, డైజెస్టివ్ జ్యూసెస్, హార్మోన్స్ ఇవన్నీ బాగా సెక్రీట్ అయ్యి పదార్థాలు బాగా జీర్ణమై మొత్తం పోషకాలన్నీ ఒంటికి బాగా పట్టుకుంటాయి, లోపలికి బ్లడ్లోకి వెళ్తాయి, వేస్ట్ రూపంలో బయటికి రాకుండా మనకి తిన్నది తిన్నట్టుగా లాభాన్ని చేకూరుస్తుంది. ఈ ప్రయోజనం బాగా జరుగుతుంది. బాగా నమిలి తింటే గ్యాస్ ఉత్పత్తి కూడా బాగా తగ్గిపోతుంది. పొట్టలో బ్లోటింగ్ కానీ, పొట్ట ఉబ్బటాలు కానీ, అరక్కపోవటం కానీ, హెవీనెస్ కానీ ఇట్లాంటివి ఉండవు. ఎందుకంటారా? నమలనప్పుడు ఈ నోట్లో నమలాల్సినవి కూడా అరగాల్సినవి కూడా పొట్టలో తిరిగి అరగాలి. ఆ మెతుకుల మొక్కలు అట్లా వెళ్ళిపోయినాయి కాబట్టి వాటన్నిటిని బ్రేక్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. నిలవ ఉంటాయి, నిలవ ఉంటే పులుస్తాయి, పులిస్తే గ్యాస్ ఎక్కువ వస్తుంది. ఇవన్నీ అసౌకర్యాలు అన్నమాట. కాబట్టి ముద్దను ముప్పై రెండు సార్లు నమలటం అనేది అక్షర సత్యము. ఏనాడో మన ఋషులు రెండు మూడు వేల సంవత్సరాల క్రితం మరి ఇలాంటి సూక్తిని మనకు అందించారు. ఇప్పుడు అమెరికా సైంటిస్టులు ఐదు పదేళ్ల క్రితం ఈ సత్యాన్ని వాళ్ళు కనిపెట్టారు. అంటే ఎంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు మన ఋషులు ఒకసారి ఆలోచించుకోండి. అందుకని కోటి విద్యలు కూటి కొరకే, ఆ కూడిని సంతృప్తికరంగా కాస్త ఆనందదాయకంగా మనం తినటానికి నమలటం అనే ప్రక్రియ ఎంతగా దోహదపడుతుంది. కాబట్టి భోజనాన్ని అరగంట ముప్పై గంట సేపు తినండి, మొలకలు గంట సేపు బాగా నమిలి తినండి, పని చేసుకుంటూ తినండి కావాలంటే. డిన్నర్ని కూడా అరగంట ముప్పై గంట సేపు నట్స్ ఫ్రూట్స్ బాగా తినండి. ఎంత నమిలితే ఆరోగ్యానికి అంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.